శౌర్య రామలక్ష్మి దగ్గరికి వచ్చి మాట్లాడబోతూ ఉంటే, వద్దు, నువ్వు ఇంకేమీ మాట్లాడొద్దు, ఇప్పటి వరకు జరిగిన దానికి మా నాన్న పరువు నిలబడుతుందని ఆయన అనుకోబట్టే నేను మా నాన్నకు ఏమీ చెప్పలేకపోతున్నాను. మా నాన్న దగ్గర నేను ఇరుక్కుపోయాను కాబట్టి ఏమి చెప్పనన్న ధైర్యంతోనే కదా నువ్వు జాతకాలు తీసుకుని వచ్చావని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. నేను కూడా ఒకవేళ ఆత్మహత్య చేసుకోబోతే అని చెప్పి అంటూ ఉంటే, రామ వద్దు అలా మాట్లాడొద్దు అని చెప్పి శౌర్య గట్టిగా అరుస్తాడు. నాకు ఒక్కరోజు టైం ఇవ్వు, నా నిజాయితీని నేను నిరూపించుకుంటానని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. తర్వాత పంతులు గారు వచ్చి రామలక్ష్మి శౌర్యల జాతకాన్ని పరిశీలిస్తారు. ముహూర్తాలు పెడుతూ రెండు రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది, అంటే గురువారం రోజు వీళ్ళిద్దరు పెళ్లి జరిపిస్తే బాగుంటుందని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఇక శౌర్య ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే రామలక్ష్మి మాత్రం శౌర్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. రఘురామ్ కూడా అదే ముహూర్తాన్ని ఖాయం చేయమని పంతులు గారికి చెబుతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.